హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు అయితే డైలీ వ్లాగే షేర్ చేయబోతున్నాను. ఆ ఇంట్లో ఉన్న గుమ్మాలకైతే ఈ కర్టెన్స్ కొన్నాము లాస్ట్ ఇయర్ పండక్కి. కాకపోతే ఇక్కడున్న గుమ్మాలు అయితే చాలా హైట్గా ఉన్నాయి. సో వాటి కోసం అయితే కొత్త కర్టెన్స్ కొన్నాము, చూసారు కదా ఇంతకుముందు వీడియోస్లో. సో ఇంకా ఈ విండోస్ ఉన్నాయి కదా చిన్నవి, వీటికైతే కొంచెం కర్టెన్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. రాడ్స్ ఉన్నాయి కాబట్టి మనం కర్టెన్స్ ఎక్కించుకోవడమే. మళ్ళీ వీటికి సైజుకి తగ్గట్టుగా కర్టెన్స్ కుట్టించడం ఎందుకులే అని చెప్పి ఆ గుమ్మాలకు ఉన్న లాంగ్ కర్టెన్స్ని కొంచెం అడ్జస్ట్ చేసి వీటికి పెట్టేద్దామని అనుకుంటున్నాను. పెద్ద డిఫరెన్స్ లేదండి, ఈ విండో కూడా చాలా పెద్దగానే ఉంది. సో కొంచెమే డిఫరెన్స్ ఉంది. సో ఆ కొంచాన్ని కూడా కొంచెం కవర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఫస్ట్ మెజర్ చేసుకున్నాను. మనం డైరెక్ట్గా పట్టుకొని చేసుకోవాలంటే ఒకళమే కష్టము. సో రాడ్కి ఎక్కించేసి అక్కడ నుంచి మెజర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, మనకి ఎంత లెంగ్త్ అవసరం లేదో దాన్ని ఫోల్డ్ చేసేసుకోవచ్చు అని చెప్పి. సో మెజర్ చేసుకున్న తర్వాత దాన్ని అన్నిటికీ కుట్టుకోవాలి కాబట్టి పిన్నీసులు పెట్టేసుకుంటున్నాను. ఇలాగా మనం మిషన్ మీద ఇచ్చి కూడా చేయించుకోవచ్చు. సర్లే మనకి ఖాళీగానే ఉన్నాం కదా కుట్టుకోవడానికి, పెద్ద పని ఏమీ కాదు కదా అని చెప్పి నేనే చేసుకుంటున్నాను. చిన్న పనే కాబట్టి మనం చేసుకోవచ్చు కొన్ని కొన్ని, ఇంకా పెద్దవి మనం అడ్జస్ట్ చేయలేము అనుకున్నవి మాత్రం బయట ఇవ్వచ్చు. ఇంకా ఫస్ట్ ఇలా పిన్స్ పెట్టుకుంటే మనకి కదలకుండా ఉంటుంది, లేదంటే ఎవరొకరు హెల్ప్ తీసుకోవాలి అటువైపు పట్టుకోండి అని చెప్పి. సో చేత్తో కుట్టేటప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అటువైపు పట్టుకునే వాళ్ళు సరిగ్గా పట్టుకోకపోయినా మళ్ళీ ఎగుడు దిగుడుగా వస్తుందన్నమాట, ఈక్వల్గా రాదు. సో అందుకని ఈ పిన్సే బెటర్ అని చెప్పి ఐదో ఆరో పెట్టాను అవి కదలకుండా ఉండడానికి. ఆద్యనే కాసేపు పట్టుకోమన్నందుకే మొత్తం జరిపేసింది. సో అందుకని చెప్పి ఇంక ఇదే బెటర్ కదా కింద పెట్టుకొని పిన్స్ పెట్టుకుంటే అని చెప్పి ఇలాగే పెట్టేశాను. లెంగ్త్ ఎక్కువైందండి అంతే, మిగిలింది అయితే సరిపోయింది కరెక్ట్గా. వెడల్పు కూడా సరిపోయింది, పొడిగే కొంచెం ఎక్కువైంది అనమాట. తర్వాత ఇంకా దారం ఎక్కించేసుకొని మ్యాచింగ్ ఉంటే మ్యాచింగ్ ఎక్కించుకోవచ్చు. నా దగ్గర అయితే బ్లాక్ ఉంటే అది ఎక్కించేసుకొని మరీ ఎక్కువ గ్యాప్ లేకుండా చిన్న చిన్నగా దగ్గర దగ్గర వేసుకుంటే మనకి పైకి ఆ కుట్లు అవి కనిపించవు అనమాట, నీట్గా ఉంటుంది చూడటానికి. మనం ఎటువైపు నుంచి కుట్టాలనేది కూడా చూసుకోవాలి, బయట నుంచి కుట్టాలా లేదంటే లోపల నుంచి కుట్టాలా అన్నది. మనం ఎటువైపు కట్టినైతే నీట్గా కనిపించాలనుకున్నాము అటువైపు కుట్లు అసలు కనిపించకూడదు. సో అందుకని చెప్పి నేను మొత్తం టర్న్ చేసేసుకొని కుట్టుకున్నాను అనమాట. ఇలా కుట్టేటప్పుడు ఏంటంటే మనకి ఫ్రంట్ కటిన్ మీదకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట థ్రెడ్. సో అలా బాగాలేదు అనిపించింది నాకు, మళ్ళీ అందుకని చెప్పి రివర్స్ చేసి దగ్గర దగ్గరికి కుట్టేసుకున్నాను. ఈ సైడ్ ఓకే, అలాగే సైడ్స్ ఉన్నాయి కదా ఆ సైడ్స్ కూడా కుట్టుకోవాలండి. కింద అయితే ఇంకా అవసరం లేదు, ఈ సైడు ఆ సైడు కూడా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా మధ్యలో గ్యాప్ అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. సో మొత్తానికి ఒక అరగంట పైనే పట్టింది కుట్టడానికి. సో మొత్తానికి కుట్టేశానులేండి.
చూడొచ్చు, కుట్లు కూడా అస్సలు కనిపించవు. మనం కుట్టామా చేత్తో అన్నట్టు కూడా కనిపించవు, ఏదో మిషన్ మీద వేసినట్టే ఉంటాయి కుట్లు కూడా. సో నీట్గా ఉంటుందన్నమాట ఇలాగా. అలాగే సైడ్స్ అయితేనేమో ఒక వైపు నుంచి కుట్లు వేసేసుకున్నాను ఈ టైప్లో కాకుండా. తర్వాత పిన్స్ పెట్టుకున్నాం కదా, ఆ పిన్స్ అనేవి తీసేసుకొని మనం రాడ్కి ఎక్కించుకొని నీట్గా పెట్టేసుకోవచ్చు. సో ఎక్కువ టైం పట్టదు. అలాగే ఇంకా విండోస్ ఉన్నాయి, బెడ్రూమ్లో ఒకటి, అత్తయ్య గదిలో ఒకటి, అలాగే హాల్లో ఇంకొకటి ఉన్నాయి. సో ఇంకా కర్టెన్స్ కూడా ఉన్నాయి ఇంట్లోని, ఆ ఇంట్లో యూజ్ చేసినవి, గుమ్మాలకి వేసినవి. సో వాటిని అడ్జస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ కొత్తవి కొనడం ఎందుకులే అని చెప్పి ఉన్న వాటిని అలా సర్దుకుంటే బెటర్ కదా అని ఇలా కుట్టేసుకున్నాను అనమాట. సో అవి కూడా కుట్టాలి, నాకు ఖాళీ దొరికినప్పుడల్లా ఇలా కుట్టేసుకుంటూ ఉంటే అయిపోతుందిలేండి. ఇలాంటప్పుడే మిషన్ నేర్చుకుంటే ఎంత బాగుండేది కదా అనిపిస్తుంది అనమాట. మిషన్ మీద అయితే జస్ట్ ఒక గుట్టుతోటి అయిపోతుంది, పెద్ద పని కూడా కాదు. కానీ ఇంక నేర్చుకోలేదు కాబట్టి తప్పదు, ఇలాంటివి చిన్న చిన్నవి అయినా చేసుకోవాల్సిందే. బయటవి ఏమీ కుట్టకపోయినా మనం మనం కుట్టుకుంటే చాలు, బోల్డ్ అండ్ డబ్బులు మిగిలినట్టే. కర్టెన్ కూడా ఎగ్జాక్ట్గా వచ్చిందనమాట. ఎగుడు దిగుడు వస్తుందేమో అనుకున్నాను కానీ కరెక్ట్గా వచ్చింది. మరీ కిందకి కాదు, అలా అని మరీ పైకి కాకుండా ఎగ్జాక్ట్గా నేను మెదర్ చేసినట్టే కుట్టేసాను అనమాట. ఇంక ఎక్కించేసుకొని మనకు కావాల్సినప్పుడు సైడ్కి జరుపుకుంటే సరిపోతుంది. అక్కడ విండో ఉంది కాబట్టి గాలి బాగానే వస్తుంది. కాకపోతే వాళ్ళు ఒక్కొక్కసారి డోర్ చేయడం మర్చిపోయినా దోమలు మాత్రం మామూలుగా రావట్లేదు లోపలికి. సో అలాంటప్పుడు ఇలా కర్టెన్స్ జరుపుకుంటే సరిపోతుంది. ఏదైనా స్టార్ట్ చేసామంటే పని అది కంప్లీట్ అయ్యేంత వరకు నిద్ర పట్టదు అనమాట మాకు. మొత్తానికి కూర్చొని అయితే నైట్ లేట్ అయినా కుట్టేశాను. ఇంకా కర్టెన్స్ అయితే వేసేసానులేండి. ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి పొంగనాలు వేసాను అనమాట. మా వాళ్ళిద్దరికి పెట్టేసి నేను ఇంకా వాళ్ళ కోసం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. మా వాళ్ళు మ్యాక్సిమం నేను కింద కూర్చొని తింటుంటే వాళ్ళు కూడా కిందే కూర్చొని తింటారు. కాకపోతే యూనిఫామ్స్ వేసేసుకున్నారు. కింద కూర్చొని తిన్నప్పుడు ఒక్కొక్కసారి చట్నీలు అవి వంపేస్తున్నారు, వాటి మీద కూర్చుని పోతున్నారు అని చెప్పి ఈరోజు టేబుల్ మీద కూర్చోమని చెప్పా అనమాట. టేబుల్ మీద కూర్చోవడం చాలా తక్కువ అలవాటు నాకైనా పిల్లలకైనా. ఫస్ట్ నుంచి కింద కూర్చోవడం అలవాటు అయితే మళ్ళీ పైన కూర్చోలేము. నేనైతే ఇప్పటికీ కింద కూర్చొని భోజనం చేయడం అలవాటు అనమాట నాకు. అది మంచి అలవాటే అనుకోండి. అందరూ కూర్చోలేరు కాబట్టి అత్తయ్య ఇంకా మా వారు అయితే టేబుల్ మీద కూర్చొని తింటారు. పిల్లలకి మాత్రం అలవాటు చేస్తున్నానండి మ్యాక్సిమం కింద కూర్చొని పెట్టడమే. లంచ్లోకి అయితే కొంచెం ఎగ్ రైస్లా చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్య మ్యాక్సిమం అన్ని కర్రీసే పెడుతున్నానులేండి. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు పెద్దగా టైం దొరకట్లేదు లంచ్ రెసిపీస్ సపరేట్గా చేయడం కోసము. ఇల్లు క్లీనింగ్లోనే నాకు ఎక్కువ టైం తీసుకుంటుంది. సో అందుకని చెప్పి సపరేట్గా పిల్లల కోసం రైస్ రెసిపీస్ అయితే అసలు చెయ్యట్లేదు. ఈరోజు ఇంకా కర్రీ అయితే అత్తయ్య వండుతాను తర్వాత అని చెప్పారని చెప్పి నేను ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి ఎగ్ రైస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ని కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం క్యారెట్ కూడా వేసుకున్నాను. అవి కూడా బాగా వేగిన తర్వాత ఇక్కడ ఎగ్స్ మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. నేనైతే పిల్లలిద్దరికే కాబట్టి రెండు ఎగ్స్ అయితే యాడ్ చేశానండి. ఈ ఎగ్ని కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కారము, కొంచెం గరం మసాలా మా తింటారు పిల్లలు అనుకుంటే వేసుకోవచ్చు. నేను కొంచెం యాడ్ చేశాను వాళ్ళకి స్పైసీ తగ్గట్టుగానే. పచ్చిమిర్చి యాడ్ చేసాము, అలాగే కారం కూడా వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే మంచిది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే వేసేసుకొని ఈ ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
బిఫోర్ వీడియోస్లో ఒక సిస్టర్ అయితే కబోర్డ్స్ క్లీనింగ్ అది చూపించమని అడిగారు, బట్టలు పెట్టుకునేవి. కాకపోతే నేను ఆల్రెడీ బట్టలు అవి సర్దేశానండి. సో ఇప్పుడు అప్పుడే ఇంకా క్లీనింగ్ అవి ఏం పెట్టుకోవట్లేదు. సో అందుకే నా వీడియో చేయడం కుదరలేదు. ఇంకా ఇంకెప్పుడైనా కబోర్డ్ క్లీనింగ్ అది చేస్తే తప్పకుండా వీడియో షేర్ చేస్తాను. అలాగే నేను ఇల్లు షిఫ్ట్ అయ్యానని వీడియో పెట్టినప్పుడు చాలామంది ఆ ప్యాకింగ్ కూడా ఎలా చేశారు అవన్నీ కూడా అడిగారు. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా ప్యాకింగ్ ఎలా చేశాము అన్నది కూడా షేర్ చేశాను. నేను యాక్చువల్గా ఆ కమెంట్ చూసినప్పుడు అది వాళ్ళు జోక్ చేశారేమో అనుకున్నాను నేను. క్లాత్ యూజ్ చేసి ప్యాకింగ్ చేయండి, శారీస్ యూజ్ చేయండి, బ్లాగ్ కూడా పెట్టండి అని కమెంట్ చేశారనమాట. ఆ కమెంట్ వాళ్ళు ఏదో నా మీద జోక్ వేసినట్టు అనిపించి నేను ఇంకా పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత వాళ్ళే మళ్ళీ మెసేజ్ చేశారనమాట, మా కోసం ఆ వ్లాగ్ కూడా షేర్ చేయండి అని చెప్పి. మేమైతే ఈసారి అట్టపెట్టెలు ఉన్నాయి కాబట్టి షాప్లో అవి అవి అయితే యూజ్ చేసాము, మాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి. కానీ ఇంతకుముందు రెండు సార్లు ఇల్లు మారినప్పుడు కూడా శారీసే యూజ్ చేసామండి. దుప్పట్లు, శారీస్ అవి యూజ్ చేసే కట్టాము బట్టలు అయితే. ఎగ్స్ కూడా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇంకా పిల్లలకి అయితే లంచ్ బాక్సెస్ కూడా పెట్టేశానండి. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పూజ చేసుకోవడానికి పువ్వులు అయితే తెప్పించాను అనమాట. నిజంగా పువ్వులు అసలు ఎంత కాస్ట్ ఉన్నాయంటే, శ్రావణ మాసం అయిపోయింది కానీ పువ్వులు ఇంకా కొంచెం రేటుగానే అమ్ముతున్నారనమాట. ఇంకా చామంతి పువ్వులు, ఇంకా తలలో పెట్టుకునే మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ ఇంకా అసలు చెప్పక్కర్లేదు, మోరే వంద రూపాయలు నూట యాభై అలా అమ్ముతున్నారు. ఏదైనా మనకి ఇంకా కావాలంటే తప్పదు కదా అని చెప్పి అప్పుడు కొనేసుకుంటాం అనుకోండి. మన వ్రతానికి కూడా పువ్వులకి ఎక్కువ ఖర్చు అయింది నాకైతే. వ్రతము తర్వాత పెళ్ళిళ్ళు కదా, సో అన్నిటికీ మ్యాక్సిమం పువ్వులు పెట్టుకున్నాను, కనకాంబరాలు ఇంకా మల్లెపూలు. అలాంటప్పుడు ఇంకా తప్పదు కదా. ఇంకా కొన్ని అయితే మన చెట్టుకి పూసిన మందార పువ్వులు, ఇంకా కొంచెం శంఖం పువ్వులు కూడా పూసాయి. సో అవి కూడా డైలీ పూస్తున్నాయి చక్కగా. నేను దేవుడికి పెట్టుకోవడానికి కానీ, లేదా నేను పూజ చేయని రోజులు షాప్ దగ్గర తీసుకెళ్ళడం కానీ చేస్తూ ఉంటున్నాను అనమాట. కాకపోతే ఆవులు అప్పుడప్పుడు వస్తున్నాయి, వాటిని చూస్తే భయం వేస్తుంది తినేస్తాయి అని చెప్పి. సో అక్కడ అడ్డు పెట్టడానికి ఏమీ లేదనమాట. అది ఒక్కటే చూసుకోవాలి ఆవులు వచ్చినప్పుడు. చక్కగా పెరుగుతున్నాయి ప్రజెంట్ అయితే మొక్కలు, ఎండ వాన బాగానే తగులుతుంది కాబట్టి. ఇంక ఈరోజు అయితే కొబ్బరికాయలు చాలానే ఉన్నాయి. సో వాటన్నింటినీ ముక్కలు కొట్టి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాం నిన్న. ఈరోజు కొంచెం ఖాళీ దొరికింది కదని చెప్పి కొబ్బరి లవ్స్ చేద్దాం అనుకుంటున్నాను. అదేనండి కొబ్బరి ఉండలు అంటారు, కొబ్బరి లడ్డు అంటూ ఉంటారు. కానీ చిన్నప్పటి నుంచి కొబ్బరి లవ్స్ అంటమే అలవాటు అనమాట నాకు కూడా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాము. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు రకరకాలుగా కొబ్బరిని. సో ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను కొబ్బరిని ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలన్నది. ఆల్రెడీ ముక్కలు కోసేసుకున్నాం కాబట్టి మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా తురుములా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది మూడు కంప్లీట్ కొబ్బరికాయలు అనమాట, అంటే ఆరు చెక్కలు. వాటిని ఇంకా మిక్సీలో వేసుకుని ఇలా పట్టేసుకున్న తర్వాత మెజర్ చేసుకోవాలి. మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్ కొబ్బరిలో చేస్తున్నప్పుడు. సో నేను తీసుకున్న కొబ్బరి అయితే రెండు కప్పులు ఫుల్గా వచ్చిందనమాట.
కొబ్బరి లౌజ్ చేసేటప్పుడు కడాయి చాలా దలసరిగా ఉన్నది తీసుకోవాలండి. సో కొంచెం పాకం రావాలి కాబట్టి ఎక్కువ టైం టేకింగ్ తీసుకుంటుంది. సో పలచగా ఉన్న తీసుకుంటే త్వర త్వరగా అడుగంటేసి మాడిపోతూ ఉంటుంది. సో అది ఖచ్చితంగా చూసుకోవాలి. తర్వాత బెల్లం క్వాంటిటీస్. ఇక్కడ మనం రెండు కప్పులు కంప్లీట్గా కొబ్బరి తురుము తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్ తగ్గించే బెల్లం తీసుకోవాలి. బెల్లం నేను కంప్లీట్గా మెత్తగా కొట్టేసిందే తీసుకున్నాను. రెండు కప్పులకి కప్పున్నర బెల్లం. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది అంతే. ఇక్కడ మనం పాకం పట్టట్లేదండి, పాకం పట్టే పని లేకుండానే చేసుకుంటున్నాము కొబ్బరి లౌజు. ఆ కొబ్బరిలోనే ఈ బెల్లం కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలా బాగా కలిపేసుకోవాలి. మనం జనరల్గా కొబ్బరి లౌజ్ ఎలా చేస్తామంటే ఫస్ట్ బెల్లాన్ని కంప్లీట్గా కరిగించి పాకం వచ్చిన తర్వాత కొబ్బరి లౌజ్ని నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకొని దాంట్లోకి యాడ్ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడైతే డైరెక్ట్గా కొబ్బరి ఇంకా బెల్లాన్ని స్టవ్ మీద పెట్టుకొని ముందు బెల్లం కరిగేంత వరకునేమో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. నేనైతే మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకున్నాను. మనకి అడుగు మాడకుండా ఉంటుందండి. మనం ఎంత దలసరి కడాయి తీసుకున్నా ఫ్లేమ్ హైలో పెట్టామంటే మీడియంలో పెట్టినా మాడుతుంది. ఎందుకంటే మనకి ఇలా ఈ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఎక్కువసేపు. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. అలా వదిలేసామన్నా మళ్ళీ అడుగంటేస్తుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా డార్క్ షేడ్ రావాలి. అలాగే నేను తీసుకున్న బెల్లం కూడా రెండు షేడ్స్లో ఉన్న బెల్లం తీసుకున్నాను. ఒకటి బాగా డార్క్గా ఉన్నది, ఒకటి నార్మల్ రెడ్డిష్లో ఉన్నది. నల్ల బెల్లం దొరుకుతుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. నేనైతే కొంచెం డార్క్గా ఉన్న బెల్లం తీసుకున్నాను కాబట్టి మనకి కొబ్బరి లౌజు బెల్లం కలర్ని బట్టే ఆ లౌజ్ కలర్ కూడా మారుతూ ఉంటుంది. తీసుకునే బెల్లం కూడా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడు కూడా డార్క్ షేడ్లో ఉన్న బెల్లమే తీసుకోండి. బయట కొనుక్కునేటప్పుడు మనం జనరల్గా తెచ్చుకుంటూ ఉంటాం కానీ కొంచెం తెల్లగా ఉన్నది ఉంటుంది, కొంచెం ఎర్రగా ఉన్నది ఉంటుంది, బాగా ఎర్రగా ఉన్నది ఉంటుంది. సో చూసుకొని తెచ్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే లో ఫ్లేమ్లోనే మనకి హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది ఇలా తయారవ్వడం కోసము. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. మరీ ఎక్కువసేపు బాగా డ్రై చేసేసినా కాసేపటికి డ్రై అయిపోయి ఉండ మనకి జ్యూసీగా ఉండదన్నమాట, బాగా డ్రైగా ఉంటుంది, టేస్ట్ అంత బాగోదు. సో అందుకని చెప్పి కొంచెం పాకంలా కనిపిస్తుంది కదా మనకి, అలా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. మన చేతితో పట్టుకోగలము అనుకున్నంత వేడి ఉన్నప్పుడు గోరువెచ్చగా కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండల్లా చుట్టుకోవాలి. మోస్ట్లీ ఈ ఉండలన్నీ చుట్టుకోవడానికి నాకు ట్వంటీ మినిట్స్ అలా పట్టిందిలేండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను కదా, సో అందుకని. అలాగే అడుగును కూడా ఇంకా వేడిగానే ఉంది, పైన పట్టుకోవడానికి మాత్రం చల్లారిపోయినట్టు అనిపిస్తుంది కానీ అడుగు నుంచి గరిటెతో కలుపుకుంటూ ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడు చుట్టేసుకున్నాను.
ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఈ మెథడ్లో ట్రై చేయండి, టేస్టీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు.